వైజ్ఞానిక ప్రదర్శనలతో విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందిస్తాయని, వారిలో దాగి ఉన్న నైపుణ్యాలను వెలికి తీయడంలో వైజ్ఞానిక ప్రదర్శనలు ఎంతగానో దోహదపడతాయని Collector Advait Kumar Singh అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలో జిల్లాలోని వివిధ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు తయారు చేసి ప్రదర్శనలకు కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు ప్రయోగ పద్ధతిని అలవర్చుకుని మేధావులుగా ఎదిగి ఉన్నత స్థానానికి చేరుకోవాలని తెలిపారు.
విచ్చేసినటువంటి విద్యార్థులను ఉద్దేశించి మన
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్, ఉపాధ్యాయులు, ఈరోజు చాలా ఎగ్జిబిట్స్ ఉన్నాయని టైం పడుతుంది. సో డీటెయిల్డ్గా అందరితో మాట్లాడతాము, చూస్తాము. దాంతోపాటు నేను కూడా ఈరోజు మన డిఈఓ గారు, డిఎస్ఓ గారు నాకు ముఖ్య అతిథిగా కలెక్టర్ గారు వచ్చారని చెప్పారు. కానీ నిజంగా నేను ఈరోజు ఒక స్టూడెంట్ లాగా వచ్చాను. మీ అందరితో మీ కాలీగ్స్ ఏదైతే చేస్తున్నారో అదే నా నుంచి నేను కూడా నేర్చుకోవడానికి మాత్రం వచ్చాను. సో నేను కూడా ఈరోజు మీతో పాటు ఈ ఎగ్జిబిట్ని చూసి మీ ఫ్రెండ్స్ ఏదైతే చేశారో వాళ్ళ నుంచి నేర్చుకొని, ప్లస్ ఒక హోప్తో that next day ఈ రోజు ఎవరైతే విజిటర్గా వచ్చారో నెక్స్ట్ టైం మీరు ఇక్కడ మీ ఎగ్జిబిట్స్ ఉంటాయి. అండ్ ఏదైతే మన అప్పారావు గారు చెప్పారో రాష్ట్రపతి భవన్ దాకా నెక్స్ట్ టైం మన మహబూబాబాద్ జిల్లా నుంచి చాలా వరకు ఎగ్జిబిట్స్ నేను అక్కడ వెళ్ళి చూడాల్సిన పరిస్థితి వస్తుంది అని నేను కూడా ఆశిస్తున్నాను. నా రిక్వెస్ట్ మీ అందరితో కూడా ఏంటంటే, ఏది మనం చదివినా దానికి ప్రాక్టికల్ అప్లికేషన్గా ఆ ప్రిన్సిపల్ని గ్రహించే విధంగా మనం చదివితే మనకు వన్ చదువు మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, రెండోది ఉన్న రిసోర్సెస్ని మనం బెస్ట్గా ఎట్లా అప్లై చేయాలి ఆ కోణంలో కూడా మనకు ఐడియాస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఈరోజు ఉన్న టీచర్స్, ఉపాధ్యాయులతో కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా మీ పిల్లల్ని చెప్పేటప్పుడు ఒక ప్రిన్సిపల్ని ఎంత సులభంగా ఎంత సింపుల్గా చెప్తే దానికి ప్రాక్టికల్ వాల్యూ ఏముంటుంది అని చెప్తే, I hope that next year మనకు ఏదైతే ఇప్పుడు కొన్ని నంబర్స్ ఈ రోజు ఉన్నాయి దాంతో కంటే డబల్ ట్రిపుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇయర్ మీరు ఎవరైతే ఈ రోజు విజిటర్గా వచ్చారో నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీరు కూడా ఎగ్జిబిటర్గా వస్తారని నేను ఆశిస్తున్నాను. So my best wishes to all the students, to all the teachers.
And special congratulations to the education department for organizing this. Thank you. Thanks one and all.